హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది మనకు ఉద్యోగ notification Tata Institute of Social Sciences వారి నుంచి వచ్చింది. andhra pradesh లో అనమాట, గుంటూరు అమరావతిలో. మీ అందరికీ తెలిసిందే, ప్రభుత్వం మళ్ళీ మన andhra pradesh రాజధాని అమరావతి చేసిన తర్వాత అక్కడ వేగంగా పనులు అయితే ఊపందుకున్నాయి. అక్కడ క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీలో 10 రీసెర్చ్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులు టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ వాళ్ళు నియమించుకుంటున్నారనమాట. వీళ్ళు మనకు నెల జీతం వచ్చేసి 20,000 ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసి 15th June 2025 వరకు ఉంటుంది. ఇక్కడ సోషల్ ఆడిట్, తర్వాత ల్యాండ్ సర్వే ఇవన్నీ చేయాల్సి ఉంటుందన్నమాట. ప్రజల నుంచి అభిప్రాయ సేకరణ అవన్నీ చేయాల్సి ఉంటుందన్నమాట. ఎవరైతే ట్రావెల్ చేయడానికి విల్లింగ్ ఉంటారో అటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. మనకు క్వాలిఫికేషన్ చూసుకుంటే మాత్రం గ్రాడ్యుయేషన్లో సోషల్ సైన్సెస్ ఉన్న వాళ్ళకైతే ప్రిఫరెన్స్ ఇస్తామని అయితే చెప్తున్నారు. తర్వాత అదేవిధంగా ఎవరైతే ఆల్రెడీ ఇంతకుముందు ప్రాజెక్ట్ వర్క్లు చేశారో అటువంటి వాళ్ళకి కూడా ప్రిఫరెన్స్ ఇస్తారన్నమాట. తెలుగులో రాయగలగడం, చదవగలగడం బాగా వచ్చిండాలన్నమాట. తర్వాత ఇంటర్వ్యూ చేసి డేటాని అదంతా కూడా ఫోను, ట్యాబ్లెట్ వీటిల్లో మనం ఫీడ్ చేసి, అంటే వర్డ్ కానీ ఎక్సెల్ కానీ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా వచ్చి ఉండాలన్నమాట మనకు. అటువంటి వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. నెలకైతే 20,000 రూపాయలు ఇస్తారనమాట. ఇక్కడ కూడా గుంటూరు, విజయవాడలో ఉంటుంది. ఏజ్ వచ్చేసి 45 సంవత్సరాల వరకు కూడా ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకోవాలంటే వీళ్ళ వెబ్సైట్కి వెళ్ళి వెబ్సైట్లో మనం చూసుకొని for the position of research assistant దీనికి వెళ్ళి వీళ్ళ ఒక అడ్రస్ ఇచ్చారు, ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. మీరు ఈ అడ్రస్కి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అనమాట. లేదా ఆఫ్లైన్ ద్వారా కూడా వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి కూడా మీరు చేసుకోవచ్చు అండి. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉందంటే మాత్రం వాళ్ళు అప్లై చేసుకోండి. టెంపరీగా అయినా పర్మనెంట్ పర్లేదండి. దానివల్ల మీకు ఒక సర్టిఫికేట్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. అది భవిష్యత్తులో మీకు మళ్ళీ ఏదైనా రీసెర్చ్ అసిస్టెంట్గా వెళ్ళడానికి అయితే ఉపయోగపడే అవకాశం ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.